ఈరోజు టాపిక్ ఏంటంటే అంత డిఫరెంట్, ఎప్పుడులాగా మనం కూడా చెప్పుకునేది, కానీ చెప్పకుండా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ వల్ల ఎన్ని మెయిల్స్ వస్తున్నాయి అంటే చెప్పడానికి లేదు. అది కాక చాలామంది ఈ కొన్ని కొన్ని ఛానల్స్ చేస్తున్న పనులకి డిప్రెషన్లో గురయ్యి బాధగా మనం వాళ్ళకిలాగా ముందుకెళ్ళలేకపోతున్నాం, వాళ్ళంతా ఆనందంగా ఉండలేకపోతున్నాం, వాళ్ళకిలాగా కట్టుకోలేకపోతున్నాం, వాళ్ళకిలాగా కొనుక్కోలేకపోతున్నాం, వాళ్ళకిలాగా మనం ఇల్లు పెట్టుకోలేకపోతున్నాం, వాళ్ళకిలాగా వంట చేసుకోలేకపోతున్నాం, వాళ్ళ పిల్లల్ని పెంచినట్టుగా మనం పెంచలేకపోతున్నాం, వాళ్ళ పిల్లలు బ్యాగ్ సర్దుకున్నట్టుగా మనం సర్దుకోలేకపోతున్నాం, వాళ్ళ పిల్లల డెలివరీలకు వాళ్ళ హస్బెండ్లు ఎంత ప్రేమగా చూపిస్తున్నారో, వాళ్ళ హస్బెండ్ ప్రెగ్నెంట్ అప్పుడు ఎంత గొప్పగా ఫోటోషూట్ చేసుకుంటున్నారు, మన మొగుళ్ళు రావట్లేదు. ఇవన్నీ బోల్డ్ ఇంకా చాలా చెప్పాలంటే చాలా. ఈ యూట్యూబ్ ముందుకొచ్చి వాళ్ళ ఇంట్లో హస్బెండ్లు, అత్తగారులు, మామగారులు అందరూ బాగున్నట్టుగా మొత్తం యాక్షన్ సీన్ కనిపించేస్తుంటుంది. మీకు అయినా కూడా ఇన్ని మెయిల్స్ పెట్టి ఇంత బాధపడాల్సిన అవసరం ఎందుకు కలుగుతుందో తెలియట్లేదు. కానీ మీరు నన్ను ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక మీ సిస్టర్గా ఇంట్లో భావిస్తూ ప్రతి చిన్న విషయాన్ని మీకు బాధ కలగంగానే నాకు మెయిల్ రూపంలో పెట్టి మీరు ఉపశమనం పొందుతున్నందుకు నేను చాలా మీకు కృతజ్ఞతగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఒక మేడము పెట్టారు ఒకరోజు, కానీ తనకి ఇప్పటిదాకా రిప్లై ఇవ్వటం కుదరట్లేదు. తను ఈ వీడియో చూస్తే బాగుండు. ఏమని అంటే, నాకు బయటకు వెళ్ళాలంటే భయం అండి, బస్ ఎక్కాలంటే భయం, ట్రైన్ ఎక్కాలంటే భయం, ఈ భయం వల్ల నేను ఎలా బతకాలి అంటారు అని చెప్పి ఆ పాపం తను కామెంట్ పెడితే దానికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఏం కాదు మీరు ఎక్కేసేయండి అని చెప్పి చెప్పేయచ్చు ఒక నిమిషం పాటు. తను దేని గురించి భయపడుతోంది? ఒక వ్యక్తి గురించా, లేకపోతే తను ఒరిజినల్గానే భయస్తురాలా, లేకపోతే ఏంటనేది ఇప్పటివరకు నాకు అర్థం కాని విషయం. తన్ని అడగాలని కూడా నేను అనుకోలేదు, ఎందుకంటే దాంట్లో సరి చేయాల్సింది కూడా నాకు ఏమనిపించలా. ఒక వ్యక్తి గురించి భయం అనిపిస్తే ఆ వ్యక్తిని ఎలా ఎదుర్కోవాలో తను మానసికంగా ప్రిపేర్ అవ్వాలి, ఇంట్లో వాళ్ళకి తెలియపరచాలి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. తనకి వసతాగా తన జీన్స్లోనే భయం అనేది ఉంటే కనుక ఒక కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళాలి, ఒక ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాన్ని పోగొట్టుకోవాలి. లేదు తనకి జర్నీ టెన్షన్స్ ఉంటాయి చాలామందికి, అలా ఉంటే చిన్న చిన్న ట్యాబ్లెట్ ఉంటుంది, డాక్టర్స్ని అడిగితే చక్కగా దానికి తగ్గ ట్యాబ్లెట్స్ ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, దానికి ప్రశాంతంగా ఉండొచ్చు. ఇలాంటివి వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా మనం చెప్తాం. కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ కొన్ని ప్లాట్ఫామ్ వల్ల నాకు ఇంతటి ఇబ్బందికి గురవుతున్నాను, మానసికంగా చాలామంది కృంగిపోతున్నారన్న విషయం ఎవరికైనా తెలుసా? అది ఎంత పెద్ద జబ్బుగా మారుతుందో, చాప కింద నీరులాగా వెళ్తుందో ఎవరికైనా తెలుసా? ఒక షాంపూలు కొంటారు, ఈ వారం జుట్టు ఉడుతుంది రాసుకోమనం కానీ ఈ షాంపూ కొనుక్కుంటాం మనం, వెంటనే దాన్ని పట్టుకుని రాసుకుంటాం. నెక్స్ట్ రెండో రోజు వస్తారు, ఏ ఇది నాకు బెటర్ అనిపించట్లేదు, ఇది వద్దు, ఇది ఇంకా బాగుంది అనిపించింది నాకు, నేను కింద లింక్ ఇస్తాను, నా దాంట్లోకి వెళ్ళండి, 10% మీకు తక్కువ వస్తుంది, మీకు ఆఫ్ వస్తుంది కొనుక్కోండి అంటారు. దాని తర్వాత ఏమనిపిస్తుంది, మళ్ళీ ఇంకోటి ఏమని చెప్తారు, రెండో రోజు వచ్చి మా అబ్బాయి బ్యాగు నేను అమెరికా నుంచి తెప్పించుకున్నాను, ఎంత బాగుందో చూడండి, ఆ ప్రోడక్ట్ బాగుంటుంది అంటారు. ఇంకో రోజు నేను బలానా డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను, మా అత్తగారు నాకు శ్రీమంతానికి ఇచ్చింది, మా మామగారు గిఫ్ట్ ఇచ్చాడు, లేకపోతే మా మరిది ఇంకోటి తెచ్చాడు, మా తోడుకోళ్ళు ఇది ఇచ్చింది అని 100 చూపిస్తున్నారు మీరు. అసలు ఇవన్నీ దేనికోసం చేస్తున్నారు అంటే నేను ఏ ఒక్క వాళ్ళని ఏ సంస్థని ఎవరిని మార్చలేని పరిస్థితి. కానీ చూసే వాళ్ళని మార్చచ్చు కదా, చూసే వాళ్ళ విధానాన్ని మార్చచ్చు కదా నేను, అవునా? అలాగే ఆ మేడంకి చెప్పాను, మేడం ఎంతసేపు, కనీసం 2 అవర్స్ మాట్లాడింది ఆవిడ, విపరీతమైన డిప్రెషన్లో ఉంది. తనకి 12 సంవత్సరాల తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత ఆవిడ యూట్యూబ్లో చేసింది, ఏ ఏ ఫుడ్ పెట్టాలి, ఎలా పెంచాలి, ఏంటి అని తను దానికి సంబంధించిన ఇది కొట్టింది. తను ఎక్కడుంటారో చెప్పమంటారా? సింగపూర్లో ఉంటుంది, మంచి సాఫ్ట్వేర్ జాబు, చక్కగా. ఆమె పేరు కూడా చెప్పమంది, తన పేరు శైలజ, బాబు పేరు బిట్టు. అయితే యూట్యూబ్లో కొట్టంగానే వరుస పెట్టి ఇంకా అన్నీ వచ్చేసినాయి. పిల్లాడి కడుపుతో ఉన్న దగ్గర నుంచి వరుస పెట్టి ఈ షాపింగ్ చేసాం, ఆ షాపింగ్ చేసాం, అలా చేసాం, ఇలా చేసాం. మేడం నేను కూడా వాళ్ళని చూసి అన్నీ కొన్నాను, పిల్లాడికి అన్నీ చేశాను, కానీ ఏదో లోటు కనిపిస్తుంది మేడం. నేను ఆ వీడియోలు చూస్తున్న కొద్దీ ఏంటి వీడిని నేను ఇట్లా పెంచలేకపోతున్నాను, 12 ఏళ్ల తర్వాత పుట్టిన తర్వాత ఇలా అయిపోతుందని. వాళ్ళు హాస్పిటల్లోకి వెళ్ళేటప్పుడు నేను చాలా నీరసంగాను, బాధలతోనూ, పెయిన్తోనూ వెళ్ళాను. మరి వీళ్ళు చూస్తేనేమో చాలా హ్యాపీగా ఆనందంగా హస్బెండ్ దగ్గరుండి నేను ప్రెగ్నెంట్గా వెళ్ళేటప్పుడేమో హడావిడిగా మా వారు నన్ను విసుక్కోవడం, నేను మా వారిని విసుక్కోవడం, ఒకసారి ఒకటి మర్చిపోయి ఒకటి మర్చిపోయి వెళ్ళిపోతుంటాం. వాళ్ళ ఇంట్లోనేమో వాళ్ళ ఆయనే వీడియో తీస్తాడు, చక్కగా సర్దుకుంటారు, హ్యాపీగా ఉంది ఆ ఫ్యామిలీ. మా ఫ్యామిలీ ఏంటి మేడం ఇలా విసుక్కుంటున్నాం నేను అడిగాను. అది తెర ముందు నటిస్తున్నారు వాళ్ళు, తెర వెనకాలేంటి? ఒరిజినల్గా ఒక హీరోయిన్ని ఒక హీరో ఎత్తుకుని గాల్లో ఒక అరగంట సేపు పాటలు పాడి తిప్పగలడు. నిజంగా రియల్ లైఫ్లో ఆ పని చేయగలరా ఎవరైనా? చేయగలరా? చేయలేరు. వాళ్ళు ఒక యాక్షన్కి ఒక ఫ్యామిలీని ఎంచుకున్నారు, వాళ్ళు ఇలాగే ఉండాలి. వాళ్ళు కనిపించే వీడియోకు కనిపించే విధంగా ఒకలాగా ఉంటారు, వీడియో అయిపోయిన తర్వాత మనుషులు నార్మల్గా మనందరం ఎలా ఉన్నామో అలాగే ఉంటారు. అది అర్థం చేసుకోవాలి మనం. అది అయిపోతుంది. ఐఫోన్ కొనుక్కున్నాం, ల్యాప్టాప్ కొన్నాం, ఇల్లు కొన్నాం, గృహప్రవేశం కొన్నాం, గిఫ్ట్లు ఇచ్చాం, ఆ బట్టలు కొన్నాం, ఈ బట్టలు కొన్నాం అని చెప్తారు. ఇల్లు కొనడానికి ఎన్ని ఈఎంఐలు పెట్టారో తెలుసా మనకి? ఆ ఇల్లుకి ఫైనాన్స్ చేసిన వాళ్ళు ఎవరు తెలుసా? లేకపోతే వీళ్ళు వీడియోలు చేయటం వల్ల వాళ్ళకి వచ్చిన డబ్బులతో ఎలా కొనుక్కుంటున్నారో తెలుసా? ఇవేవీ తెలియవు కదా. కానీ మనం దాంట్లో కొనుక్కోలేకపోయాం, మనం దాంట్లో ఉండలేకపోయాం, మనం అలా చేయలేకపోతున్నాం అని బాధలు పడితే ఎక్కడి నుంచి వస్తుంది?
చెప్పండి? ఒక మనిషి ఒకళ్ళు మూలంగా బాధపడటం స్టార్ట్ అయితే నేను రాజకీయ నాయకురాలు అవలేకపోయినా నాకు అందరూ అడుగుతారు, ఏదైతే ఇంట్రెస్ట్ రాజకీయాల్లోకి వెళ్తే బాగుంటుంది గిరీష్ గారు, మీరు ఎందుకని రాజకీయాల్లోకి వెళ్ళదంటే, నాకు డైరెక్ట్ రాష్ట్రపతి అవ్వడం ఇష్టం, కానీ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, గవర్నర్లు, ఈ హోదాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇవన్నీ ఇష్టం ఉండదు. డైరెక్ట్ మనం రాష్ట్రపతి అయితేనే బాగుంటుందని చెప్పి అంటాం. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఫీలింగ్, ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటుంటాయి. అందుకని చెప్పి మనం దాన్ని బాధలు పడుతూ మనం అవ్వలేకపోయామని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే ఎలా కుదురుతుంది చెప్పండి? అంతేకాకుండా జ్యువెలరీ దగ్గరికి వచ్చేసరికి ప్రతి నిమిషం ప్రతి ఫంక్షన్కి వాళ్ళు తయారై కనిపిస్తూ ఉంటారు, వాళ్ళ వృత్తి అది. దాన్ని మనం పెద్దగా తీసుకుంటే ఎలా కుదురుతుంది? బంగారు షాప్ వాళ్ళ కూతురు ఉంటుంది, వాళ్ళ దాంట్లో ఉన్నది రోజుకు ఒక 10 నగలు వేసుకుని తిరుగుతూ ఉండొచ్చు, రోజుకు ఒక 10 నగలు వేసుకుని పెళ్ళికి వెళ్ళొచ్చు. మనకు కావాలంటే మనకు వస్తాయి అవి. ఆ షాప్ కావాలంటే మనకు వస్తుందా? రాదు కదా. వస్తుందా? రాదు. మరి ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నారు మీరు? కానీ ప్రతి ఒక్కళ్ళ భావంలోనూ ఈ వీడియోలు చూసిన తర్వాత చాలామంది డిస్టర్బ్ అయిపోయి డ్రెస్సులు కొనుక్కునే దగ్గర కూడా ఈ డ్రెస్ కొనుక్కున్నాను చూడండి, నీ వాళ్ళు ఒక షార్ట్ పెడుతున్నారు, నెక్స్ట్ ఇంకో వెంటనే ఇంకో నిమిషంలో 15 డ్రెస్సులు కొనుక్కున్నానని చూపిస్తున్నారు. అమెజాన్ వాడు గొడవ చేసి కొన్నాళ్ళ క్రితం, 4 నెలల క్రితం అసలు క్యాష్ ఆన్ డెలివరీ లేదు, లేకపోతే రిటర్న్ పెడితే కొన్ని రిటర్న్ తీసుకోమని ఏవోవో చెప్పాడు. రిటర్న్ దాంట్లో అమెజాన్లోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో కొనుక్కోవడం, అవన్నీ వేసుకోవడం, వీడియో చేయడం, వెంటనే రిటర్న్ పెట్టడం, సైజ్ సరిపోలేదు, అవి సరిపోలేదు, ఇవి సరిపోలేదు, రిటర్న్ పెట్టడం, ఇది వాళ్ళు చేస్తున్న పనులు. అర్థమైందా? అంతేగాని మీరు మీ పర్సనల్ లైఫ్ని మీరు ఎలా ఉండదలుచుకున్నారో అలా ఉండటం మానేసి ఎదుటివాడు ఎలా ఉన్నాడో అలా బతకాలనుకుంటాం చాలా అవివేకం అంట నేను. మీరు ఎలా ఉన్నారో అలా ఉండటం నేర్చుకోండి. ఎదుటివాడిని బట్టి మనం ఎలా ఉంటామండి? ఉండలేం కదా. ఇంట్లో మీ చెల్లెల్లాగా మీరు ఉంటున్నారా? మీ అక్కలాగా మీరు ఉంటున్నారా? లేకపోతే మీ తోడుకోడలాగా మీరు ఉంటున్నారా? ఉండట్లేదు కదా. మీకులాగా మీరు ఉంటున్నారు. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ని, ఈ యూట్యూబ్లో వీడియోలు చేసుకునే వాళ్ళని, లేకపోతే ఒక్కొక్క దాంట్లో వాళ్ళని చూసుకుని మీరు నేను ఒకటి డిప్రెషన్ వస్తుంది, నాకు బాధ కలుగుతుంది, నేను పెద్ద సాఫ్ట్వేర్ జాబులు మేము ఇద్దరం కలిసి చెరో 20 10 లక్షలు 10 లక్షలు 20 లక్షలు సంపాదిస్తున్నా, మేము ఇంకా మిడిల్ క్లాస్ జీవితాలు బతుకుతున్నాం అంటే హై క్లాస్ అని చెప్పి ఎవరు చెప్పారు మీకు? వాళ్ళ ఇంట్లో మంచం వాళ్ళు యాడ్ చేస్తే వచ్చే మంచం, వాళ్ళ ఇంట్లో ఏదైనా కొనుక్కుంటే, ప్రతిదీ వాళ్ళు యాడ్ వేసినందుకు, వాళ్ళు చెప్పినందుకు ఆ కంపెనీ వాళ్ళు ఇస్తారు. మీకు నాకు ఎవరు తీసుకొచ్చేస్తారు? ఎందుకు ఇస్తారు చెప్పండి? ఇవ్వలేరు కదా. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు?
మనం మనలాగానే బతకాలి. ఒకళ్ళలాగా బతికి ఒకళ్ళలాగా ఇబ్బంది పడి ఒకళ్ళలాగా ఇదవటం మనం చాలా అవివేకం. వెండి సామాన్లు చూపిస్తున్నారు మేడం, ఆ వెండి సామాన్లు కనీసం సగం వంతు కూడా కొనుక్కోలేదు. ఎవడికి కావాలండి వీళ్ళ వెండి సామాన్లు? ఎవడికి కావాలి చెప్పండి? మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో చేసే మట్టి ప్రేమతో పెట్టినా దేవుడు పలుకుతాడు, తెలుసా మీకు? తెలుసా మీకు? చెప్పటం ఈజీనే మేడం అని అంటారు మీరు అందరూ అనొచ్చు. చెప్పటం కాదు, ఆచరించే చెప్తున్నానే. మనిషికి డబ్బు, అహంకారం, పొగరు ఇవన్నీ ఎక్కేది ఎందుకు అనుకుంటున్నారు? మనకి అన్నీ ఉన్నాయి అన్నప్పుడే. ఎన్ని ఉన్నా కూడా మనకు అనవసరం వీటితన్నిటితోనూ. మనకి నార్మల్ లైఫ్ మామూలుగా అందరు ఎలా జీవిస్తున్నారో అలా జీవించాలనుకున్నప్పుడు మనకు అన్నీ వస్తాయండి కాళ్ళ దగ్గరికి. ఎప్పుడైతే మనకంటే ఇంకా గొప్పవాడితో పోల్చుకుని బతకాలనుకున్నప్పుడే మన కష్టాలు స్టార్ట్ అవుతాయి. అది లైఫ్లో గుర్తుపెట్టుకోండి. మనకున్నది మనకున్నట్టుగా మనం బతికితే గొప్పగా బతుకుతాం. ఎదుటివాడితో పోల్చుకుని వాడికంటే మనం ఇంకా గొప్పవాళ్ళు అవ్వాలనుకుంటే మన దగ్గరది పోయి ఉన్నది కూడా పోయి వాడికిలాగా అవలేక ఇంకా కింద స్థాయికి పడిపోవాల్సి వస్తుంది. అదేది మనం పట్టించుకోకుండా వాళ్ళు కొనుక్కున్నది మనం కొనుక్కోవాలి, వాళ్ళు తిన్నది మనం తినాలి, వాళ్ళ పిల్లల్ని చేర్పించిన చోట మన పిల్లల్ని చేర్పించాలి. అసలు ఇదంతా పెట్టుకోమాకండి. మన చేతికున్న 5 వేళ్ళు ఎలా ఒక్కలాగా లేవో, ఎదుటి మనిషిలాగా ఉండలేము, ఎదుటి మనుషులంత సంపాదన మనకు ఉండదు, ఎదుటి మనుషులంత అందంగా మనం ఉండము. అది గుర్తుపెట్టుకోండి. నాకు 10 నిమిషాలు మేకప్ చేసుకోవాలంటే కళ్ళ కింద నలుపు, ముక్కు మీద మచ్చ అన్నీ ఉన్నాయి. అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, అందరూ వాళ్ళు చక్కగా మేకప్లు చేసేసుకుని పొద్దునేసరికి రెడీ అయిపోయి కూర్చుంటారు. దేనికి చేసుకోవాలి చెప్పండి? నా మొహం ఇష్టం ఉంటే చూస్తారు, లేకపోతే మానేస్తారు. నా మొహం చూసో నన్ను చూసో నా వీడియోలు చూడలేదని నేనైతే అనుకుంటాను. నేను చెప్పే మాటల వల్ల వింటున్నారు అనుకుంటా నేను చెప్పేవాళ్ళు. అర్థమైందా? మనం చేసే వీడియోలు ఒక అందం కోసమో లేకపోతే ఇప్పుడు నేను బాగుండాలని పొగిడించుకోవడం కోసమో నేను ఎందుకు చేయాలి? నేను రియల్గా నేను ఇంట్లో ఎలా ఉంటానో వీడియో ముందు కూడా అలాగే ఉంటాను. నేనేం హీరోయిన్ కాదు, సినిమాలో చేయట్లేదు, టీవీలో యాక్ట్ చేయట్లేదు, లేకపోతే నేనేం పెద్ద సెలబ్రిటీని కాదు, నార్మల్గా అందరిలాగా హౌస్ వైఫ్ని, అంతే కదా. కానీ ఈ లోపల నేను 100 రకాల మేకప్లు వేసేసుకుని 100 రకాలు కనిపించేసి దేనికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? దేనికి కనిపించాలి మనం? నార్మల్గా ఉంటే చాలు, కట్టుబొట్టు మామూలుగా జడేసుకుని అందరిలాగా ఉంటే చాలు, అవునా? మేకప్ తీసేసిన తర్వాత ఇవే మచ్చలు, ఇవే ముక్కు మీద మచ్చ కనిపిస్తుందా? కనిపించదా? అలాగే వాళ్ళెవరినో చూసి మీరు కొనుక్కున్నా అవేమన్నా చేసినా మీ డబ్బులే లాస్ అవుతారు. ఎప్పుడు కొనుక్కోవాలో అప్పుడు కొనుక్కోండి. మేడం వాళ్ళు 15-20 జతలు కొనుక్కుంటారు డ్రెస్సులో ఒకసారిగా, ఎలా కొనగలుగుతారు అంటే వాళ్ళకి షాపులు వాళ్ళు ఇస్తారు, కాసేపు చూపించండి అమ్మ మళ్ళీ తెచ్చిచ్చేయండి అంటారు. లేకపోతే ఆ యాడ్ ఇచ్చినందుకు వాళ్ళకి ఆ షాపు వాళ్ళు ఆ డ్రెస్ ఫ్రీగా ఇస్తారు, తెలుసా మీకు?
ఆ డ్రెస్ వాళ్ళు యాడ్ చేయడానికి డబ్బులు ఇచ్చి ఆ డ్రెస్ ఇస్తారు. అవి మీరు చేయగలరా? పోనీ చేయలేరు. చేయలేనప్పుడు ఏం చేయాలి? ప్రశాంతమైన జీవితం గడపాలి. చక్కగా బాబు 11 ఏళ్ళకు పుట్టాడు, ప్రశాంతమైన జీవితం గడపండి. అమ్మలు, అమ్మమ్మలు, బామ్మలు, నాయనమ్మలు ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మన్న ఒకటే, అమ్మమ్మ అన్న ఒకటే, బామ్మన్న, నాయనమ్మ ఇవన్నీ ఒకటే. కానీ వాళ్ళందరూ ఎలా పెంచుకొచ్చారో మన అందరినీ ఎంత నార్మల్గా జుబ్బా వేసి పెంచేవాళ్ళు. ఒక గ్లాస్కో కాటన్ జుబ్బా వేసి ఎంత ఉన్నవాళ్ళ పిల్లలనైనా చక్కగా ఖద్దరు బట్టలు వేసి పెంచేవాళ్ళు. అవునా కాదా? ఏమన్నా పెద్ద పెద్ద పట్టు వస్త్రాలు కట్టి పడుకోబెట్టారా పుట్టినవాడిని? పుట్టినవాడికి ఎలాంటి బట్టలు వేస్తారండి? చక్కగా మంచి కాటన్ బట్టలు వేసి మెత్తగా పడుకోబెడతారు. అది అలాగే మనలాగా మనం బతికితేనే జీవితంలో ముందుకెళ్ళగలుగుతామండి. ఒకళ్ళలాగా మనం బతకాలనుకోవడం చాలా పొరపాటు. ఇలా చెప్పుంటే క్షమించండి దయచేసి, ఏమైనా తప్పుంటే. కరెక్ట్ అయితే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి, ఓకేనా?